Rayalaseema ఎత్తిపోతల పథకం చుట్టూ ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో పెనుదుమారం రేగుతుంది. నిబంధనలకు విరుద్ధంగా ప్రాజెక్టును ప్రారంభించడం, పర్యావరణ అనుమతులు లేకపోవడం, చివరకు జాతీయ హరిత ట్రైబ్యునల్ విధించిన జరిమానా వంటి అంశాలు రాష్ట్ర ప్రయోజనాలకు గొడ్డలి పెట్టుగా మారాయి. జగన్మోహన్ రెడ్డి తన ఫ్యాక్షన్ రాజకీయ పాలసీని ఇక్కడ కూడా అమలు చేయడమే ఏపీకి పెనుశాపంగా మారుతుంది. ఆంధ్రప్రదేశ్ జీవనాడి అయిన కృష్ణానది జలాల వినియోగంలో రాయలసీమ ప్రాంతానికి న్యాయం చేస్తామని చెప్పి రాయలసీమ ఎత్తిపోతల పథకం నిర్మాణాన్ని jagan ప్రారంభించారు. ఎటువంటి ముందస్తు అనుమతులు లేకుండా, కనీసం సమగ్ర ప్రాజెక్టు నివేదిక సిద్ధం చేయకుండానే ఈ ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టడం రాష్ట్ర ప్రయోజనాలను దెబ్బతీసింది. సాధారణంగా ఏదైనా భారీ సాగునీటి ప్రాజెక్టు చేపట్టేటప్పుడు కేంద్ర జలశక్తి శాఖ, కృష్ణానది యాజమాన్య బోర్డు, పర్యావరణ శాఖల నుంచి ముందస్తు అనుమతులు తీసుకోవాలి. కానీ గత ప్రభుత్వం 2020 మే 5న జీవో నెంబర్ 203 ద్వారా 3,272 కోట్లతో ఈ ప్రాజెక్టుకు పరిపాలన అనుమతులు ఇచ్చింది. డిపిఆర్ లేకుండానే పనులు ప్రారంభించడం, అంతర్రాష్ట్ర జల వివాదాలను చర్చల ద్వారా కాకుండా ఏకపక్ష నిర్ణయాలతో క్లిష్టం చేయడం వల్ల పొరుగు రాష్ట్రమైన తెలంగాణతో విభేదాలు తారాస్థాయికి చేరాయి. పర్యావరణ అనుమతులు లేకుండా పనులు సాగిస్తున్నారంటూ దాఖలైన పిటిషన్లపై జాతీయ హరిత ట్రైబ్యునల్ తీవ్రంగా స్పందించింది. పర్యావరణానికి జరిగిన నష్టానికి గాను ఏపీ ప్రభుత్వానికి భారీ జరిమానా విధించడమే కాకుండా పనులను నిలిపివేయాలని ఆదేశించింది. ఒక ప్రభుత్వం నిబంధనలను అతిక్రమించి పనులు చేయడం వల్ల ప్రజాధనం జరిమానాల రూపంలో వృధా అవడమే కాకుండా న్యాయస్థానాల్లో రాష్ట్ర ప్రతిష్ట దిగజారింది. ప్రాజెక్టు పనులు ప్రారంభించిన కొద్ది రోజుల్లోనే నిలిపేయాల్సిందిగా వచ్చింది. ఇప్పుడు ఆ తప్పిదాన్ని సవరించి ఆ ప్రాజెక్టును నిర్మించడం అసాధ్యం. ఎన్జీటీ కేసులు ఇప్పుడల్లా తేలవు. ఏకపక్ష నిర్ణయాల వల్ల కృష్ణా బోర్డులో ఆంధ్రప్రదేశ్ వాదన బలహీనపడింది. తెలంగాణ ప్రభుత్వం కూడా దీనికి ప్రతిగా కొత్త ప్రాజెక్టులు చేపట్టడానికి ఇది ఒక సాకుగా మారింది. jagan హయాంలో అనుసరించిన ఈ ఫ్యాక్షన్ తరహా మొండి వైఖరి వల్ల సీమతో పాటు రాష్ట్రానికి నీటి వాటా దక్కకపోగా కేంద్రం వద్ద కూడా ఏపీ దోషగా నిలబడాల్సి వచ్చింది. రాజకీయ లబ్ధి కోసం లేదా వ్యక్తిగత ప్రతిష్ట కోసం ప్రాజెక్టులను నిబంధనలకు విరుద్ధంగా చేపడితే నష్టపోయేది ప్రజలే. రాయలసీమ లిఫ్ట్ విషయంలో జరిగిన తప్పులు ఆ ప్రాంత ప్రజల ఆశలపై నీళ్లు చల్లాయి. ఇలాంటి నేతల తీరుతో ప్రజా జీవితాలు, రాష్ట్ర ప్రయోజనాలు ఎలా ప్రభావితమవుతాయో రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషనే అతిపెద్ద ఉదాహరణ.